మరి ఈరోజు మన ముమ్మడివరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ నామినేషన్ సందర్భంగా మన నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల నుంచి కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున వచ్చి సుమారు యాభై అరవై వేల మంది వచ్చి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే రెండు వేల పద్నాలుగులో నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపారో, అదేవిధంగా ఆ రోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఆ రోజు బత్తిన సుబ్బారావు గారు, బాలయోగి గారి ద్వారా అత్యధిక నిధులు తెచ్చి నేను అభివృద్ధి చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరొకసారి నాకు మీ అందరూ కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గించి అసెంబ్లీకి పంపినట్టయితే తప్పనిసరిగా మరి రెట్టింపు ఉత్సాహంతో మన నియోజకవర్గాన్ని మరింత ముందు వరుసలో తీసుకెళ్ళడానికి అనునిత్యం కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి మీరు అందరూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.